నమస్కారం, నా పేరు కడారి శ్రీధర్. నేను పద్మశాలి సంఘం ఖైరతాబాద్ నియోజకవర్గ అధ్యక్షుల్ని. గత కొన్ని సంవత్సరాలుగా ఆచారంలో భాగంగా, సాంప్రదాయంలో భాగంగా విశ్వవిఖ్యాతమైన ఖైరతాబాద్ గణేశునికి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం వినాయక చవితి రోజు ఉదయం ఏడు గంటలకి రాజ్దూత్ హోటల్ లగడి కప్పుల నుంచి గుర్రబగ్గిలో పట్టు వస్త్రాలు పెట్టి ఒగ్గుడోలు నృత్యము, కోలాటము, గుస్సాడి నృత్యం కళా బృందాలతోని వందలాది మంది పద్మశాలి ప్రతినిధులు, తర్వాత ఖైరతాబాద్ గణేష్ భక్తులతో పాటు పద్మశాలి ఐఏఎస్, ఐపీఎస్ వివిధ రంగాల్లో పనిచేస్తున్న ప్రతిష్టాత్మకమైన వ్యక్తుల ద్వారా మనం ఖైరతాబాద్ గణేశునికి ఈ సంవత్సరం డెబ్బై ఐదు అడుగుల కండువ, జంధ్యము, గరికమాల, పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నాము. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. మా కార్యక్రమాన్ని అద్భుతంగా విజయవంతం చేసేందుకు సహకరిస్తున్న ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీకి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ మొదటిసారిగా మా సంఘం తరపున వచ్చి ఖైరతాబాద్ గణేశునికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. మా పద్మశాలి సంఘం ఖైరతాబాద్ నియోజకవర్గం ఆహ్వానం మేరకు గత కొన్ని సంవత్సరాల క్రితం ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు వచ్చి మన ఖైరతాబాద్ గణేశునికి కండువా జంధ్యం సమర్పించడం జరిగింది. ఇట్లా ప్రతి సంవత్సరం పద్మశాలి ఐఏఎస్లు, ఐపీఎస్లు, పద్మశాలి ప్రముఖులు అందరూ వచ్చి మన ఖైరతాబాద్ గణేశునికి డెబ్బై ఐదు అడుగుల కండువా, జంధ్యము, గరికమాల సమర్పించాక, లడ్డు ప్రసాదం ఇచ్చాక ముత్యాభిషేక కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఖైరతాబాద్ గణేశునికి డెబ్బై ఐదు అడుగుల కండువా, జంధ్యం, గరికతో పాటు పక్కనున్న ఆ, అయోధ్య బాలరామునికి కండువా జంధ్యము, తర్వాత కేతువు రాహులకి కండువా జంధ్యము, ఇటు పక్కనున్న శ్రీనివాస కళ్యాణంను, అటున్న శివపార్వతుల కళ్యాణానికి సంబంధించి విగ్రహాలన్నిటికీ మనం పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నాము. దీని అంతటికీ మాకు ప్రతి సంవత్సరం సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్న పద్మశాలి ప్రముఖులకు, ఖైరతాబాద్ గణేష్ భక్తులకు, తర్వాత ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీకి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.